తలతిక్కరాజు కథ పార్ట్ ఫోర్. రాజుగారు గురువుని అడిగారు, మీరెందుకు చనిపోవాలని తొందరపడుతున్నారు? యదశిలకు సరిపోయేంత మెడ ఉన్నది గనక మేము అతనిని ఎంపిక చేసుకున్నాం అని. మీరు నన్ను ఎలాంటి ప్రశ్నలు అడక్కండి, ముందుగా నన్ను వధించాలి అంతే అన్నాడు గురువు మొండిగా. ఎందుకు? ఇందులో ఏదో రహస్యం ఉంది, మీరేదో దాస్తున్నారు. జ్ఞానిగా మీకు తెలిసిన దానిని మా బోటి వాళ్లకు వివరించటం మీ బాధ్యత, చెప్పండి అన్నారు రాజుగారు. నేను చెబితే మీరు నన్నే వధించాలి, ముందు మాట ఇస్తారా అడిగారు గురువు. రాజుగారు సరేనన్న మీదట ఆయన రాజును దూరంగా తీసుకువెళ్ళి సేవకులెవరికి వినబడకుండా గుసగుసగా చెప్పాడు. మేమిద్దరము ఇప్పుడే ఇక్కడే చచ్చిపోవాలని ఎందుకంత పంతం పడుతున్నామో ఇంకా అర్థం కాలేదా మీకు? మేమిద్దరము అనేక దేశాలు తిరిగాం. ఈ భూమి మీద నిజానికి మేం చూడని ప్రదేశమే లేదు. కానీ ఇంతవరకు మాకు మీ రాజ్యం లాంటి రాజ్యం కానీ మీలాంటి రాజుగారు కానీ ఎక్కడా కనబడలేదు. ఇప్పుడు మీ ముందున్న యదశిల మామూలుది కాదు, సాక్షాత్తు ఆ ధర్మరాజు ఇష్టపడే శిలాది. పైగా కొత్తది. దాని మీద ఇంతవరకు ఎలాంటి నేరము మోపబడి లేదు. అలాంటి ఈ శిల మీద మొదట మరణించేవాడి భాగ్యం ఏమని చెప్పేది? వాడు ఈ రాజ్యానికి రాజుగా పునర్జన్మ నొందుతాడు. దీని మీద మరణించే రెండో ఎత్తి ఈ రాజ్యానికి మహామంత్రిగా తిరిగి జన్మిస్తాడు. మాకు ఈ సన్యాస జీవితం అంటే వెగటు పుట్టింది. కొంతకాలం పాటు రాజుగాను మంత్రిగాను జీవిస్తే బాగుండునని ఉన్నది. ఇప్పుడు ఇక మీరు మీ మాట నిలబెట్టుకోండి మహారాజా, మమ్మల్ని వధించండి, నేను ముందు గుర్తించుకోండి. రాజుగారు తీవ్రంగా ఆలోచించసాగారు. నా రాజ్యం ఇంకొకరి చేతిలో పడితే ఎలా అని ఆయనకు చింత పట్టుకున్నది. ఏది ఏమైనా ఈ సమస్య చిన్నది కాదు, కొంచెం జాగ్రత్తగా ఆలోచించి కానీ నిర్ణయం తీసుకునేందుకు లేదు అని ఆయన వెంటనే శిష్యుడి శిక్షను వాయిదా వేసేశాడు. ఆ పైన మంత్రితో రహస్యమంతనాలు జరిపాడు. వచ్చే జన్మలో కూడా మన రాజ్యం మన చేతుల్లోనే ఉండేటట్లు చూసుకోవాలి. వీళ్ళ బదులు మనమే ఎదశిల నెక్కితే ఎలా ఉంటుందంటావు? వచ్చే జన్మలో కూడా రాజ్యం మనదే అవుతుంది అని మంత్రికి కూడా ఆ ఆలోచన సరైనదిగా తోచింది. శిక్షను అమలు చేసే తలారులు మనల్ని గుర్తించారంటే పని చెడుతుంది. మనల్ని వధించేందుకు వాళ్లకు చేతులు రావు. అందుకని మనం ఈ గురు శిష్యులనిద్దరినీ వదిలేసి వాళ్ళ మాదిరే బట్టలు వేసుకుని పోయి కూర్చుందాం, ఏమంటారు ప్రభువులు అన్నాడు మంత్రి. ఇద్దరు కూడబలుక్కుని తలారులను పిలిచి రాత్రికి రాత్రే శిక్ష అమలు జరపాలి. ముందుగా వచ్చిన వాడిని ముందు, తర్వాత వచ్చిన వాడిని తర్వాత వధించండి. తప్పు చేస్తే జాగ్రత్త, మా కోసం ఎదురు చూడకండి అని చెప్పేశారు. ఆ పైన గురు శిష్యులిద్దరినీ వదిలేసి వాళ్ళ స్థానంలో తాము కూర్చున్నారు. సంగతి తెలియని తలార్లు పాపం వాళ్ళ పని వాళ్ళు కానిచ్చేశారు. తర్వాత చూస్తే ఏముంది, నేరస్తుల శరీరాలకు బదులు తమ రాజుమంత్రుల శరీరాలు కనబడ్డాయి. ఇక రాజ్యమంతా అల్లకొల్లోలమైంది. పెద్దలంతా కూర్చుని రాజ్యం నడిచేదెలాగా, కొత్త రాజు ఎవరు, కొత్త మంత్రి ఎవరు అని చర్చలు జరిపారు. చివరికి ఎవరికీ తెలియకుండా రాజ్యం దాటిపోతున్న గురు శిష్యులిద్దరినీ పట్టుకుని మీరే మా రాజు, మంత్రి అన్నారు వాళ్ళంతా. శిష్యుడైతే వెంటనే ఒప్పేసుకున్నాడు. గాని గురువుగారు మాత్రం అస్సలు ఒప్పుకోలేదు. చివరికి పాత చట్టాలన్నిటినీ తొలగించవచ్చు, పూర్తిగా కొత్త శాసనాలను అమలు చేయవచ్చు అని హామీ ఇచ్చాక ఆయన తాత్కాలికంగా రాజ్యం నడిపేందుకు ఒప్పుకున్నాడు. ఆ పైన రాజ్యంలో పగలు పగలు, రాత్రి రాత్రి అయిపోయాయి. కొంతకాలానికి ఆ రాజ్యానికి ఇతర రాజ్యాలకు తేడా లేకుండా అయింది. దీంతో ఈ కథ సమాప్తమైంది. మీకు ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.